జిల్లాలో ఈ నెల 7వ తారీఖున నిర్వహించనున్న ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలను ఎటువంటి అవకతవకలు లేకుండా విజయవంతంగా నిర్వహించాలని జిల్లా రెవెన్యూ అధికారి ఎన్ విజయ్ కుమార్ అన్నారు. శుక్రవారం నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలోని ఎస్ఆర్ శంకరన్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో సంబంధిత శాఖ అధికారులు, చీఫ్ సూపరింటెండెంట్లు, యాజమాన్యాల ప్రతినిధులు వారితో పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షల నిర్వహణపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివారం నాడు రెండు పూటల పరీక్ష నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ పరీక్ష ద్వారా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో బీట్ ఆఫీసర్లు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టులకు పరీక్ష నిర్వహిస్తున్నామని తెలిపారు. మొత్తం 15 కాలేజీలలో 6,600 మంది పోటీ పరీక్షలకు హాజరవుతున్నట్లు ఆయన తెలిపారు. పరీక్ష సమయంలో నిరంతర విద్యుత్తు ఉండేలా చూడాలన్నారు. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలన్నారు. ఫస్ట్ ఎయిడ్ కేంద్రాన్ని, తాగునీటి వసతిని అందుబాటులో ఉంచాలన్నారు. చీఫ్ సూపరింటెండెంట్లు, ఇన్విజిలేటర్లు బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు, చీఫ్ సూపరింటెండెంట్లు, ఇన్విజిలేటర్లు, కాలేజీ యాజమాన్యాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
బిలాంగింగ్స్తో పాటు మనం బయటకే మనం కట్ చేయాలి, లోపల క్యాండిడేట్స్ని మాత్రమే చేయాలి. సో ఒక 5, 6 అప్పటికే ఎగ్జామ్ అయిపోతుంది కూడా. సో మళ్ళీ మధ్యాహ్నం మీరు అయితే కూడా చీఫ్ సూపరింటెండెంట్లకి, లైజన్ ఆఫీసర్లకి మీరు చెప్పండి. మీరు చెప్పే విధానంతోనే అది ఆ మెసేజ్ వెళ్తుంది. ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్. సో ఎందుకంటే మేము ప్రతి చోటకి తిరగలేము కాబట్టి మీరు అందరూ కూడా ఈ సమయపాలన అయితేనేమి, బిలాంగింగ్స్కి మనం ఫోన్ ద్వారా మనము we can resolve చేసుకోవచ్చు. ప్యాకింగ్కి సంబంధించి ఓఎంఆర్ షీట్ క్యాండిడేట్కి ఇస్తాం. ఓఎంఆర్ మీద అవసరం లేదు. క్యాండిడేట్ జస్ట్ తనకి ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ బుక్లెట్కి ఒక సిరీస్ ఉంటుంది. కోడింగ్ అనేది, ఆ బబ్లింగ్ అనేది ఏ ఉంటే బీక్ చేసేయడము అంటే బహుశా వాళ్ళకి చెప్పాలి, ఇదిగో మీరు క్వశ్చన్ పేపర్ బుక్లెట్ ఇచ్చాము చూసుకో, వచ్చిన తర్వాత నేను చెప్పినప్పుడే చేయమని చెప్పడము, ఏదో ఒక కాషన్ క్యాండిడేట్ల కంటే చిన్నపిల్లలే కాబట్టి వాళ్ళని కొంచెం అలర్ట్ చేసి చేయించడము.
సో మేడం చెప్పినట్టు చీఫ్ సూపరింటెండెంట్స్ అయితే ఇన్విజిలేటర్స్తో రేపు ఒక మీటింగ్ పెట్టండి. మీటింగ్ పెట్టేసి సీటింగ్ అరేంజ్మెంట్స్ గురించి కానీ, అలాగే రూమ్ లేకి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ ఏ విధంగా ఉండాలి, ఎలా చేయాలి అనేది కూడా స్టడీ చేసి వాళ్ళకి చెప్పండి.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 Go మరియు విడా VX2 Plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, మినీ బైపాస్ రోడ్, రామ్మూర్తి నగర్, నెల్లూరు.